నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. డమాల్ డమాల్ అని పాపం మన తలక కంప్యూటర్ ఇంజనీరు సైకిల్ పంప్ చేసి 200 పాయింట్స్ పెంచారు ఫ్రైడే. ఏంటైందంటే నిన్నే 250 పాయింట్లు అవుట్, ఇవాళ కూడా 200 పాయింట్స్ అవుట్. 25,750 కింద మార్కెట్ వెళ్ళిపోయింది. రేపే ఎప్పుడు మన తలక వాళ్ళందరూ ఏం చేస్తారు, జ్వరం పోలుతున్న డబ్బులు తీసుకుని పూజ చేయడం స్టార్ట్ చేస్తారు. రేపు నైట్ అక్కడ అవుతుంది పూజ. దేవుడు నేరుపితేనే, కులదేవుడు నేరుపితేనే మార్కెట్ పెరుగుతుంది, లేదంటే మార్కెట్ ఇంకా పడుతుంది. ఇంకా నోరు సరిగ్గా తీయకుండా సగం సగం తీశారనుకోండి, అక్కడే మార్కెట్ పడిపోతుంది. అమెరికాలో జలదోషం పడిందంటే మన ఊర్లో నిమోనియా వస్తుంది. నిమోనియా వచ్చిందంటే హాస్పిటల్లోనే అడ్మిట్ చేయాలి. ఇవాళ మార్నింగ్ ఏమో తిరువణ్ణామలై వరకు వెళ్ళాను. మార్నింగ్ రమణ ఆశ్రమంకి వెళ్ళాను. ఆ సమయంలో 125 పాయింట్లు డమానని పడేశారు. సో ఇది ఖాళీ. ఏంటి, మన ఇంజనీర్ ఇచ్చిన మానిటరీ పాలసీ వేస్ట్ అని మార్కెట్ చెప్పేసింది అని తీసుకోవాలి. అది మీరే చూసుకోవాలి. అది 90.30 రూపాయి అత పాతాళంకి వెళ్తున్నది. ఇంకా ఎక్కడైనా తవ్వాలా అని చూస్తున్నది. నేను చెప్తున్నట్టుగా సెంచరీ నిత్యం 120 లక్ష్యం. 90.4 నుంచి డైరెక్ట్గా 100కి వెళ్ళదు. ఏదైనా ఎక్కడైనా ట్రంప్ మాట్లాడి చేతు కాళ్ళు పడతామంటే ట్రంప్ది అప్పుడు కొంచెం రిలీఫ్ తీసుకున్నామంటే కొంచెం ప్రకాశంగా 1-2 రూపాయలు పెరిగి అలాగే అక్కడే ఉంటుంది సరకం అనుకున్నాను. అలాగే ఉండడం అనేది కన్ఫామ్. కానీ ట్రంప్ తనకు మనుషులు వచ్చారు కదా, అన్అఫీషియల్ రౌండ్ అని చెప్తున్నారు. చేతులు కాలు పట్టాలి, వైట్ పీపుల్ తనకు చేతులు కాలు పట్టాలి, ఏదైనా అవకాశం ఉందా అని మనం చూడాలి. అదే సమయంలో చైనా మంచి టారిఫ్ ఏదైనా చెప్పవచ్చు, కవలు పడడం లేదు. ట్రంపే నెగోషియేషన్ చేస్తున్నారు. టారిఫ్ ఉన్న సమయంలోని వేసిన 12 నెలల్లో $1 ట్రిలియన్ సర్ప్లస్, అంటే ఎక్స్పోర్ట్ చేసిన సామాను కన్నా లోన్ వచ్చిన సామాన్కి $1 ట్రిలియన్ డిఫరెన్స్ ఉంది. ట్రంప్ తల మీద నించున్నా కూడా నాకేది చేయడం అవ్వదని చెప్పేసి వెళ్ళిపోయారు. పెప్పే పెప్పే అని చెప్పారు. చేతిలో రిజర్వ్స్ కూడా ఉన్నాయి, సర్ప్లస్ తెస్తున్నారు. ఎలాగ చేస్తున్నారు చైనా మనుషులు. అదే సమయంలో జపాన్ కూడా అరుస్తున్నారు. ఏం చూసి మన పెద్దయ్య సి కూడా చెప్పరు. మనం అక్కడ నుంచి Christmas season, Christmas tree, new ఇయర్కి క్యాలెండర్ అక్కడ నుంచి తీసుకుంటాం. అది చెప్తామంటే made in India, stand up India అలాగని చెప్తుంటాం. ఇవాళ రియాలిటీ ఏంటనేది మీకు అర్థమైంటుంది. ఇప్పుడు ఏంటైందంటే ఒకవేళ ఏమో చెప్పారు గోల్డ్ 4800కి వెళ్తుంది అన్నాడు. అది ఎందుకు లాజిక్ చెప్తున్నారంటే 4 టైమ్స్ రేట్ కట్ చేస్తారు. ఇప్పుడు చేస్తున్న రేట్ కట్ ఇప్పుడు 3 టైమ్స్ 2026లో గోల్డ్ $4,800కి వెళ్తుంది. అలాగని నమ్మకంతో చెప్తున్నాడు ఒకడు. అదే సమయంలో బ్యాంక్ ఆఫ్ ఇంటర్నేషనల్ సెటిల్మెంట్స్, అన్ని సెంట్రల్ బ్యాంకు కనిపించిన బాడీ, దాని తలవరు ఏం చెప్తున్నారంటే గోల్డ్ స్పెక్యులేటివ్ ర్యాలీలో ఉంది, అది రియల్ ఇంట్రిన్సిక్ వాల్యూ చూపడం లేదు, అది ఒక హెజ్జా ఉంది, అది హెజ్కి బదులు అదొక స్పెక్యులేటివ్ అసెట్ అయిపోయింది. స్టాక్ మార్కెట్ అది ఒకే సైడ్లో వెళ్తుంది, అది మేబీ ఒకే సమయంలో టక్కన పడుతుంది అని చెప్తున్నారు. ఆ లాజిక్లో ఒకే ఒక తప్పు, మార్కెట్లోని టక్కన పడిందంటే రేట్ కట్ చేస్తే గోల్డ్ పెరుగుతుంది. గోల్డ్ పెరగడానికి ఒకే అవసరం, ఇన్ఫ్లేషన్ 1% వచ్చిన వరకు ఇంట్రెస్ట్ రేట్ హయ్యా ఉంచినా గోల్డ్ పడుతుంది. దాంట్లోనే ట్రంప్ ఏం నేను ఎవరిని సెలెక్ట్ చేసేసాను అలాగని చెప్తున్నారు. అమెరికా రికార్డ్ గ్రోత్ చేస్తే 3% గ్రోత్ కంపల్సరీ. అయ్యా 3% గ్రోత్ అన్నది అమెరికన్ టర్మ్స్లో పెద్ద హై. అది ఇంత అలాంటి గ్రోత్ ఉన్నప్పుడు, ఇలాంటి రేట్ ఉన్నప్పుడు జనం వాళ్ళు అడుగుతారు రేట్ కట్ ఎందుకని. దీనివల్ల అమెరికాలో ఒక కన్ఫ్యూజన్ ఒక దీంట్లో ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే టాటా సియెర్రా అని ఒక బండి తీసుకు, దాని తర్వాత డిమాండ్ ఎక్కడో ఉంది, దానివల్ల జనరల్ ఈ మందులో సిఆర్ఆ కొన్న వాళ్ళందరూ కొనుక్కోండి అని చెప్పారు. ఇంకో కేటగిరీ టాటా రామ్నెస్ట్ స్టాక్ నెక్స్ట్ అవుతుంది. నిఫ్టీ మన నిన్న రియాలిటీ ఇండెక్స్ ఒక సమయంలో 4% కింద పడింది, క్లోజింగ్లో 3.5% పడింది. ఇవాళ మార్నింగ్ కూడా పడింది. ఇది ఎందుకంటే మొదటి నెలలో అది అన్నీ అమ్మేసిందని చెప్పి పడుతున్న డిఎల్ఎఫ్ వాళ్ళందరూ ఇప్పుడు 2 క్వార్టర్లో ఫ్లాట్స్ ఖాళీ ఉన్నాయని చెప్తున్నారు. సో మీ సేల్స్ అన్నీ స్పెక్యులేటివ్ సేల్స్. అలాగని ముందు నుంచి మార్కెట్ ఏమో గట్టిగా దెబ్బలు కొట్టింది. టాటా ఏమో వాళ్ళ టైం సెమీ కండక్టర్ ప్లాంట్కి ఫస్ట్ ఆర్డర్ నియర్లీ $14 బిలియన్కి పీరియడ్ ఆఫ్ టైం 14 బిలియన్ ఇంటెల్తో అగ్రిమెంట్ సైన్ చేసిన చెప్తారు. సో టాటా చిప్స్ Intel chips పైన వస్తుంది, అలాగని ఎదురు చూసుకోవచ్చు. దీనివల్ల టాటా ఇంటెల్ సెమీ కండక్టర్ పార్ట్నర్షిప్ మారిచ్చి రఘురామ ఏం చెప్తున్నారంటే రష్యన్ వారికి టారిఫ్కి ఏంటి లేదు, ఎందుకంటే యూరోప్ అందరూ రష్యన్ వాళ్ళే చూస్తున్నారు, లోన్లోని పర్సనాలిటీ ప్రాబ్లం అయిందని అంటున్నారు. అంటే యారు ఎవరికి చేశారు అలాగన్నది విషయం ప్రాబ్లం. అది 2 నాలుగు మంది చెప్పు ట్రంప్కి పెద్ద మాల వేసింటుంది, మనం చాలా రేంజ్లో ఉంటుంది. అది పాకిస్తాన్ కేడీలాగా మాల వేసి వాళ్ళ మేము ఇన్వెస్ట్ చేసి మనకన్నా 2 స్టెప్ ముందులో ఉన్నారు. అది నిజమైన విషయం. దీనికేమో నిజంగా మార్కెట్ ఏమో ఇప్పుడేమో మార్కెట్ గట్టిగానే కొడుతూనే ఉంది. రేపరేట్ చేశాను. ఇప్పుడే మీరు కన్జ్యూమర్ ఫండ్ తీసుకోవచ్చా, నేను కూడా కన్జ్యూమర్ ఫండ్ ఆరంభిస్తానని డాబర్ ఆరంభించారు. అదే సమయంలో స్విగ్గీ ఇప్పుడే ఐబీఆర్ ఢిల్లీ డబ్బుల్లోనూ మనం ప్యాకెట్లు వేసుకున్నాం. దీని ఇప్పుడు ఖజానా కాలేదు, మనకు మంగ తాడానికి డబ్బులు లేవు, ఇంకో 10,000 కోట్లకి క్యూబ్ వేస్తామని అంటున్నారు.
ఈ క్యూఐపీలు ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు? డాలర్ నుంచి మాట ఎవరు పెంచరు. మీరు చిట్టు కడుతున్నారు కదా, మ్యూచువల్ ఫండ్ వాళ్ళందరూ పిలుస్తారు. మీ మ్యూచువల్ ఫండ్స్ వెయ్యి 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 అని ఓలా సోలా మాదిరి అది పటక్కని పడుతూనే పడుతుంది, లేకదు. దీనివల్ల ఇది కన్సిడర్ చేయకుండా ఉండడం బెటర్. నెక్స్ట్ అవుతున్నది మీషో IPO 79 times అయ్యి ఓవర్ సబ్స్క్రిప్షన్ అని చెప్తున్నారు. ఈ ఓవర్ సబ్స్క్రిప్షన్ ఉపయోగ కారణం ఒక లాట్ 15,000. నేనే ఏం చేస్తానంటే అప్పు తీసుకోవడం ఈజీ. 10-15 లాట్లు వేసి మిగతా పేర్లు లాట్ వేసి ఏజియా సంపాదించగలను. దీనివల్ల ఈ మీషో ఏమో 79 టైమ్ సబ్స్క్రిప్షన్ అనేది గేమ్ మార్కెట్లో ఉండదు. ఇది నమ్మకం చూడడం లేదు. దీంతో ఒక వన్స్ తర్వాత ఒక స్టేజ్లో ఉంటుంది, ఏ స్టేజ్లో ఉంటుందో చూద్దాం. అప్పుడే మన వల్ల చూపడం. ట్రంప్ అవదు ఏం చెప్తున్నా, నెట్ఫ్లిక్స్ వారన్ బదులు డీల్స్ని నేను పోస్ట్ చేస్తాను అలాగని చెప్తున్నా. స్కై డాన్స్ పారామౌంట్ ఆంధ్ర ఏం చెప్తున్నారంటే నేను అవుట్ రైట్గా క్యాష్ ఇచ్చేసి no stock only cash $110 50 కొడుతుంది, నేనేమో అదేమో వారం బ్రదర్స్ తీసుకుంటా అని చెప్తాను. ఆటోమేటిక్గా ఒక బెట్టింగ్ స్టార్ట్ అయిపోయింది. నెట్ఫ్లిక్స్కు పారామౌంట్కి వార్నర్ బ్రదర్స్ ఎవరు కొంటారు? ట్రంప్ ఏం చెప్తున్నారంటే నెట్ఫ్లిక్స్ని కొన్న ఉన్నాం చేయనని చెప్పు. పర్సంటేజ్ అమెరికాలో చాలా గ్రోత్ ఉంది, 3% మీద గ్రోత్ వస్తుంది. ఈ 3% గ్రోత్ సూపర్ ఇస్తుందని. సరే ఓకే, 3% గ్రోత్ వస్తుందంటే అమెరికాలో record credit growth, productivity growth, వాళ్ళకే మాల ఇచ్చే మాల వేయాలి ఎవరున్నారంటే వాళ్ళకి. కానీ 3% గ్రోత్ కొట్టును ఎందుకు రేట్ గట్ట అడుగుతున్నారు బాస్? అది కలిపి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారంటే అందరు నమ్ముతారు. ఈ 3% గ్రోత్ అని చెప్తున్నా ఈ సంవత్సరం ఎకానమీ ఒక లెవెల్లో గ్రోత్ అవ్వాలి, అది గ్రోత్ అవుతుంది అనిపించలేదు. Money page dot website subscribe చేయండి. ఒక వారానికి 4 ప్రీమియం ఆర్టికల్, ఫ్రీ ఆర్టికల్ 10 నుంచి 12 వేస్తున్నాం. సబ్స్క్రిప్షన్ వాళ్ళకేమో 99 రూపీస్ ఉంది. ఈ చెప్పిన కాన్సెప్ట్ని గ్రేట్ ఎక్స్పెన్స్ చేసి చెప్తున్నా. మీరు పరిచయాలంటే మీకు అవకాశం ఉంటుంది, తమిళ్లో ఉంటుంది. Thank you, నమస్కారం.